ఉందా?
అవును.
సార్, అక్కడ కాదు ఫ్లైట్ పోయేది, ఎక్కడో పైన మేఘాల్లో పోతాది.
అన్ని ఊర్లో మేఘాల్లో పోతుందేమో. మా కమలాపురంలో మాత్రము.
కమలాపురంలో
ఇదో ఈడ పోయేది.
ఆ లైటింగ్ చెమ్ము మీదే పోతాది.
ఆడే పోతాయి.
అందుకని ఇక్కడ అడ్డం పేసినామంటున్నావు.
ఈడ కూడా పోతాయి.
ఇక్కడ కింద?
కింద కూడా.
కింద ఏం పోతాయి?
ఈడ ట్రైన్లు పోతాయి.
ట్రైన్లా? ఏదో సార్, ట్రైన్లు కనబడలేదు. ట్రైన్ పట్టాలు లేవు.
అన్ని ఊర్లో పట్టాల మీద పోతాయేమో. మా కాలనీలో మాత్రము ఈడ ఇట్టే పోతాయి, హరిజన వాళ్ళు ఇట్టే.
నేల మీదే పోతాయా?
అవును.
అందుకే రోడ్డు ఇట్ అయిపోయింది.
నేను నా తమ్ముళ్ళు బాత్రూమ్ పోయినా ట్రైన్లో ఎక్కిపోతాం.
ట్రైన్లో ఎక్కిపోతారా? అంటే ఇక్కడంతా ట్రాఫిక్ జామ్ చేసినామంటున్నావు.
అంతా ట్రాఫిక్ జామ్ చేసినా. మా కాలనీలో ఎవరు పర్మిషన్ తీసుకొని నువ్వు ప్రోగ్రామ్ పెట్టావు.
కాలనీలో ప్రోగ్రామా? ప్రోగ్రామ్ కాదండి, సైకిల్ సర్కస్ ప్రోగ్రామ్.
అదే. మా కాలనీలో ఎవరు పర్మిషన్ తీసుకొని నువ్వు ప్రోగ్రామ్ పెట్టావు.
ఎవరికి అడిగి ప్రోగ్రామ్ చేస్తున్నాం అంటున్నావు.
అవును.
ఏదో చిన్నలకు పెద్దలకు అందరికీ అడిగాం, అందుకే కార్యక్రమాలు చేస్తున్నామండి.
అందరూ అడిగావు?
అడిగాం.
నన్ను అడిగావా?
మిమ్మల్ని అడగాల?
నన్ను అడగాల.
ఇంతకీ ఎవరు మీరు? ఎవరు మీరు?
నేనేమో తెల్లా నీకు?
తెలియదు బాబు.
వాళ్ళకన్నా చెప్తారు.
పిల్లలకా?
అడుగు.
ఇతను ఎవరో తెలుసా మీకు? తెలీదా? ఒరే కుక్క, ఒరే పంది. Hello sir.
Hello.
ఈ ఊర్లో పుట్టి పెరిగింది పిల్లలకే నువ్వెవరని తెలియదంట.
నేనెవరో తెలుదంట.
తెలియదు బాబు.
నేనెవరో తెలుదంట.
తెలియదు బాబు.
నేనెవరో తెలుసా?
ఎవరండి?
నాకేం తెలుసు.
ఫు.